ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సంపంగి యొక్క సువాసన నచ్చని వారంటే ఉండరు. అలాంటి సంపెంగ పూలల్లో ఎల్లో రకం సింహాచలం సంపెంగ అని మనం ఎక్కువగా వింటుంటాం కదా. ఎల్లోగా బాగా పూసి మంచి ఒక చెట్టు ఉంటే చుట్టుపక్కల వాతావరణం అంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. అట్లాగే తెలుపు రకం కూడా సంపెంగలో ఉంటాయి. ఈ ఎల్లో రకం సంపెంగ పూలు లేకపోతే దాని నుంచి తీసిన ఆయిల్ జుట్టు కుదుళ్లను దృఢపరచడానికి బాగా ఉపయోగపడుతుంది. ముసల్తనం త్వరగా రాకుండా రక్షించటానికి, అంటే చర్మం కాస్త ముడతలు పడకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా రుజువైన విషయాల్ని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఈ సంపెంగ పూల నుంచి తీసిన ఆయిల్నే ఇలాంగ్ ఇలాంగ్ ఆయిల్ అంటారనమాట. ఈ ఆయిల్ 100 ml కొనుక్కుంటే 500 to 600 rupees సుమారుగా అవుతుందన్నమాట. మరి అలాంటి ఆయిల్ని కావలసిన వారు ఉపయోగించుకోవచ్చు. ఎవరికైతే ఈ ఎల్లో సంపెంగ పూలు ఉంటాయో ఆ పూల రేకులు తీసుకుని దాని పేస్ట్ని కూడా మాడు భాగానికి జుట్టుకు అప్లై చేసుకుంటే కూడా జుట్టు కుదుళ్లను బాగా దృఢపరుస్తుంది అనేది స్పెషల్గా ఉందన్నమాట. మార్కెట్లో అట్లాంటి ఎల్లో సంపెంగ పూలు అందుబాటులో ఉన్నప్పుడు వాటిని రేకులు తీసేసి పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ బాగా ఇట్లా మర్దన చేసుకుని జుట్టుకి ఒక గంట సేపు అట్లా ఉంచుకుని స్నానం చేసేస్తే ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ జుట్టు కుదుళ్లను దృఢపరిచి జుట్టు ఊడకుండా రక్షించడానికి, జుట్టుకు బాగా హెల్ప్ చేయడానికి బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ఉందన్నమాట. ఇలాంటి లేనివారు ఈ ఇలాంగ్ ఇలాంగ్ ఆయిల్ని మార్కెట్లో కొనుక్కుని దీన్ని ఒక 5-6 డ్రాప్స్ ఆయిల్ తీసుకుని ఒక 5 ml 10 ml కొబ్బరి నూనెలో కలిపేసి ఈ ఆయిల్ని మాడికి బాగా మర్దన చేసుకుంటే కూడా బెనిఫిట్ డైరెక్ట్గా వస్తుంది. జుట్టు కుదుళ్లను దృఢపరచడానికి, జుట్టు ఊడకుండా రక్షించడానికి, జుట్టు కుదుళ్లకు బ్లడ్ సప్లైని బాగా పెంచి జుట్టు హెల్దీగా గ్రోత్ రావటానికి ఈ ఆయిల్ అట్లా ఉపయోగపడుతున్నదని ఉంది. కాబట్టి ఈ రెండు రకాల ఫలితాల కోసం అటు ఆ పువ్వుల్ని డైరెక్ట్గా వాడుకోవచ్చు, లేదా ఆయిల్ని జుట్టు కుదుళ్ళ కోసం ఉపయోగించుకుంటే మంచిది. ఇక రెండవది ఏంటంటే చర్మం ముడతలు పడకుండా రక్షించడానికి ఈ సంపెంగ నూనె బాగా ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా తీసుకుంటే ఈ ఎల్లో సంపెంగ పూలను తీసుకుంటే ఫార్నిసిల్ ఎసిటేట్ అనే కెమికల్ కాంపౌండ్ ఇందులో ఎక్కువ మొత్తంలో ఉంటుందన్నమాట. ఈ ఫార్నిసిల్ ఎసిటేట్ అనే దాన్ని పువ్వుల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి చర్మ సౌందర్యాన్ని పెంచడానికి, ముసలితనం రాకుండా చర్మం ముడతలు పడకుండా రక్షించే క్రీమ్స్లో ఈ ఫార్నిసిల్ ఎసిటేట్ని ఎక్కువగా కలుపుతారనమాట. అలాంటిది న్యాచురల్గా ఈ ఎల్లో సంపెంగ పూలలో ఫార్నిసిల్ ఎసిటేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇదేం చేస్తుందంటే చర్మం త్వరగా ముడతలు పడకుండా రక్షించడానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎల్లో సంపెంగ పూలు దొరికిన వారు ఆ పేస్ట్ చేసి చర్మానికి కాస్త మర్దన చేసుకోవటం వల్ల మంచి బెనిఫిట్ వస్తుంది. లేనప్పుడు ఈ ఎలాంగ్ ఎలాంగ్ ఆయిల్ని తెచ్చుకుని ఈ ఆయిల్ని కాస్త ఒక 5-6 డ్రాపులు 7-8 డ్రాపులు తీసుకుని కోకోనట్ ఆయిల్లో వేసేసి కలిపేసి ఈ ఆయిల్ని మనకి ముఖం మీద, మెడ భాగం, చర్మం, చేతుల భాగాల్లో ఇలాంటి చోట మర్దన చేసుకుంటే ఇది లోపలికెళ్ళి చర్మం లోపల పొరల్లో ఉండే ముఖ్యంగా కొలాజన్, ఎలాస్టిన్ బ్యాండ్స్ యొక్క మెష్ని హెల్దీగా చేసి ఆ బ్యాండ్స్ పిగిలిపోకుండా, సాగిపోకుండా, తెగిపోకుండా చేసి తద్వారా చర్మం ముడతలు పడకుండా రక్షించడానికి ఎక్కువ అవకాశం ఇది కలిగిస్తుంది అన్నమాట. ఈ ఎలాంగ్ ఎలాంగ్ ఆయిల్ని డైరెక్ట్గా అప్లై చేస్తే కాన్సన్ట్రేటెడ్గా ఘాటుగా ఉంటుంది కాబట్టి స్కిన్ ఇరిటేషన్గా ఉంటుంది. కాబట్టి కోకోనట్ ఆయిల్లో వేసి అప్లై చేసుకోవటం వల్ల నష్టం లేకుండా ఇలాంటి లాభాన్ని మనం పొందడానికి అవకాశం ఈ ఆయిల్ ద్వారా వస్తుందన్నమాట. ఇక మూడవ లాభం తీసుకుంటే సంపెంగ నూనెలో ఉండే లినలాల్, ఫార్నిసాల్ ఈ కెమికల్ కాంపౌండ్స్ ఇట్లాంటి 15 రకాలు ఉంటాయట. దీని యొక్క ప్రభావం ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నవారికి, రొమటాయిడ్ ఆర్థరైటిస్, గౌట్ ఆర్థరైటిస్ ఉన్నవారికి కీళ్ళ భాగం మీద ఆయిల్ కొద్దిగా అన్ని డ్రాప్స్ కొద్ది కొబ్బరి నూనెలో వేసేసి అట్లా మర్దన చేసుకుంటే లోపలుండే ఇన్ఫ్లమేషన్ని తగ్గించటానికి, నొప్పిని బాగా తగ్గించటానికి బాగా ఉపయోగపడుతున్నది. అందుకని ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గటం వల్ల పెయిన్ న్యాచురల్గా తగ్గుతున్నది ఆయిల్ అప్లై చేయటం వల్ల అనేది ఉంది. కాబట్టి ఇలాంటి సంపెంగ నూనె ఆ భాగాల్లో మర్దన చేశాక కాస్త 5-10 నిమిషాలు వేడి నీళ్ళలో గుడ్డ పిండేసి ఆ వేడి కాపడం పెట్టుకుంటే న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాగా ఈ నొప్పులతో బాధపడే వారికి న్యాచురల్ ఉపశమనం కలిగించడానికి ఇది ఒక మంచి ప్రక్రియ అని సైంటిఫిక్గా ఉంది కాబట్టి ప్రయత్నం చేసి చూడవచ్చు. ఇలాంటి నొప్పులు ఉన్న వారందరూ కూడా కీళ్ళ మీద అప్లై చేసుకోవచ్చు. ఈ సంపెంగ నూనె మంచి సువాసనతో ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా అది ఒక బాటిల్లో ఉంచేసుకున్నప్పుడు దాన్ని మనం ముక్కు దగ్గర పెట్టుకుని ఒక 5-10 నిమిషాలు వాసన చూసినా దాని యొక్క ప్రభావంతో కాస్త బ్రెయిన్లో కాస్త స్పీడ్ తగ్గి బ్రెయిన్ యాక్టివిటీ స్లో డౌన్ అయ్యి కాస్త యాంగ్జైటీ, డిప్రెషన్ తగ్గటానికి బాగా ఉపయోగపడుతుందట. మూడ్ స్వింగ్స్ని తగ్గించడానికి కూడా ఈ సంపెంగ నూనె బాగా ఉపయోగపడుతుంది ఇట్లా వాసన పీల్చడం ద్వారా. లేదా జేబుగుడలో కానీ కాస్త ఏదన్నా చేతులకు కానీ చేసుకుని భాగాలు అట్లా రాసుకుని 5-10 నిమిషాలు అట్లా వాసన చూస్తే కూడా మనసు ప్రశాంతంగా కాస్త రిలాక్స్డ్గా ఉండటానికి, ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మానసికంగా చిరాగ్గా ఉండి నిద్ర పట్టక కాస్త మనసు ప్రశాంతంగా లేనప్పుడు ఈ ఆయిల్ని కాస్త రోజ్ వాటర్లో కలిపేసి ఆయిల్ డిఫ్యూజర్లో వేసి కనుక అట్లా మనం వెలిగించామనుకోండి, ఆ వాసన పీల్చటం ద్వారా కూడా మూడ్ స్వింగ్స్ తగ్గటానికి, కాస్త స్ట్రెస్ లెవెల్స్ తగ్గి మనసు ప్రశాంతంగా ఉండటానికి కూడా ఈ సంపెంగ నూనె డైరెక్ట్గా ఇట్లాంటి లాభాలు అందించడానికి ఉపయోగపడుతుంది.
అంటే ఈ పూల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయటం వల్ల తక్కువ ఆయిల్ ఎక్కువ పూల నుంచి తీస్తే వస్తుంది కదా, కాబట్టి అందుకని అంత కాస్ట్లీ అవుతుంది. ఈ ఆరోమాటిక్ ఆయిల్స్ అన్నీ కూడా అనేక రకాల ఔషధ గుణాన్ని కలిగి ఉంటాయి. అందుకని పూర్వం రోజులు ఇలాంటివన్నీ కాస్త జమీందారులు, మహారాజులు మాత్రం ఇట్లాంటివి ఎక్కువ ఉపయోగించేవారు. ఈ రోజుల్లో అలాంటి వారికి దొరికే ఇప్పుడు మార్కెట్లో అందరికీ అందుబాటులోకి వచ్చాయి కాబట్టి ఇలాంటి బెనిఫిట్స్ని పొందటం కోసం సంపెంగ నూనెను ఇట్లా వాడుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.